గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు విశేషంగా మనకి కలియుగంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా వారు వెలిశారు అని మనకి కథలు తెలియజేస్తున్నాయి. వారు పదహారవ శతాబ్దంలో జన్మించారు. దాదాపు నాలుగు వందల పదిహేడు సంవత్సరాలుగా అవి వారి సమాధి స్థితిలో ఉన్న పరిస్థితి. ఇప్పుడు మనకి వారు బనగానపల్లి, కడప జిల్లాలో ఉన్నటువంటి బనగానపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రహ్మంగారి మఠంలో వారు సజీవ సమాధి పొంది సిద్ధి పొంది ఇప్పటికీ కూడా వారు అంతర్ముఖ ప్రాణాయామంతో స్తంభించి విశేషమైనటువంటి తపోనిష్టలో మన యొక్క భూమి యొక్క అంతర్ముఖంగా బాహిర్ముఖంగా వా రక్షిస్తూ పంచభూతాలను శాసిస్తూ వారు తపమాచరిస్తున్నటువంటి దివ్య క్షేత్రం అది. ఆయన కాలజ్ఞానం రాసిన, ఆయన తపమాచరించిన గృహలు, ఇలా అనేక రకాలైన ఆయన స్వయంగా తయారు చేసుకున్నటువంటి ఇల్లు, ఎన్నో రకాలైనటువంటి విశేషాలు మనకి బ్రహ్మంగారి మఠంలో కనిపిస్తాయి. వారు ఒక జింక కొమ్ముతో ఒక పూట ఒక రాత్రి ఒక రోజులోనే తవ్వినటువంటి బావి, అక్కడ అద్భుతమైనటువంటి తేయగా ఉంటాయి ఆ నీళ్లు తాగుతుంటే అంతటి మహిమాన్వితమైన వాటిని జల్లుకున్నా కూడా మనకి ఎంతో శక్తి వచ్చిన ఫీల్ అక్కడ కలుగుతుంది. నేను స్వయంగా అనుభవించాను, అక్కడికి వెళ్ళి కూర్చొని ధ్యానం చేయటం అనేది జరిగింది. వారు స్వయంగా స్పృశించినటువంటి, వారు తలుపులు వేసుకోవాలిగా, తలుపులున్న ఇంటికి తలుపులు వేయటం తీయటం చేస్తారు కదా, అక్కడ వారి చెయ్యి తగిలే ఉంటుంది కదా, అలా భావన చేస్తూ వారిని స్పర్శించినటువంటి స్పృశించినటువంటి అనుభూతిని నేను పొందిన మధుర క్షణాలు కొన్ని గంటలు కాకముందే వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల కానివ్వండి, ఇంకే ఏదో విధంగానైనా అక్కడ పాక్షికంగా శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా నివసించినటువంటి, తన కుటుంబం మొత్తం కూడా అక్కడ నివసించినటువంటి గృహం కొంతవరకు వెనక వైపు పాక్షికంగా దెబ్బతింటం అనేది చాలా చాలా శోచనీయమైనటువంటి అంశం. అయితే అది చాలా పురాతనమైనటువంటి కట్టడం, దాదాపు నాలుగు వందల యాభై ఏళ్ళు పైనే దానికి ఆయుష్ ఉంది. ఇప్పటికీ మనకు వందేళ్ళు దాటితేనే కూలిపోతున్నాయి. అది కూడా మట్టి ఇల్లు, రాతి పలకలతో, అది ఒక రకమైనటువంటి పర్ఫెక్ట్ స్టోన్స్తో కట్టింది కూడా కాదు, చిన్న పెద్ద ముక్కలు నాపరాళ్ళు అన్నీ కలిపి కట్టినటువంటి ఆ ఇల్లు ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై, అక్కడి నుంచి ఆయన జీవించి ఉన్నంతకాలం అంతకుముందు మనకు లెక్కలేదు. అంటే దాదాపు నాలుగు వందల యాభై నుండి ఐదు వందల సంవత్సరాల ఇల్లుని మనం అలా వదిలేసాం, చూడటానికి ఉంచాం.
కానీ దాన్ని ఎంత జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి అనే పాయింట్ ఎవరూ కూడా గమనించకపోవటం నిజంగా ఆశ్చర్యం కలిగించింది, చాలా బాధ కూడా కలిగింది. ఇమీడియట్లీ దాన్ని ఇప్పుడు కూలిపోవడం తర్వాత వెంటనే బాగు చేయిస్తామన్నారు. అదైనా సంతోషం. అయితే చేసే విధానం ఎలా ఉండాలనేది ఒక చిన్న సూచన ఇద్దామని నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది నేను చూసినట్లయితే రమణ మహర్షుల వారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు వారి యొక్క గుర్తులు అన్నీ కూడా అక్కడ కనపడతా ఉన్నాయి. వారిని ఆ గుర్తులు చూసినప్పుడు రమణ మహర్షుల వారు స్వయంగా అక్కడ ఉన్నారేమో అన్న అనుభూతి కలుగుతుందన్నమాట. అలాగే నాగర్కోయిల్లో కూడా మనకి ఐదు తలల సర్పం ఉంటుంది అక్కడ. దానికి నిదర్శనంగా అది కుబుసం విడిచింది కూడా ఒక బాక్స్లో అక్కడ స్టోర్ చేయబడింది. నేను కూడా అక్కడికి వెళ్ళి తపమాచరించడం, జపం, ధ్యానం, పూజ, అభిషేకాలు నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా ఒక పెంకుటి, ఒక పూరిల్లు ఉంటుంది అనమాట, చిన్న పూరిల్లు లాగా ఆ పుట్ట ఉంటుంది లోపల. ఆ పుట్టలోనే ఆ స్వామివారు ఉంటారు. ఆ ఇల్లు ఆ పుట్టని అట్లాగే ఉంచి పైన పెద్ద మండపం కట్టి పెద్దగా మనం అంతా కూడా చక్కగా అది టచ్ చేయకుండా దర్శనం చేసుకునే విధంగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఇది మనం ఈ పాటికే ఎప్పుడో చేసి ఉండాలి. బ్రహ్మం గారి మఠం, బ్రహ్మం గారి మఠంలో ఉన్నటువంటి ఆ స్వామివారి ఇంటిని. కాబట్టి ఆ విధంగానే ఇప్పుడు దాన్ని పునరుద్ధరించాలని మనం ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఆ యొక్క కూలిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటినే వాడి సహజ సిద్ధంగా సున్నం బట్టి ఏ పురాతనమైన పద పద్ధతి ఏదైతే ఉందో ఆ విధంగానే ఆ గోడల వరకు కట్టి ఆ స్లాబ్ దిమ్మల వరకు అదే విధంగా చేసిన తర్వాత దాన్ని చుట్టూరుతా కూడా మనకి పెద్ద షెడ్ కానీ స్లాబ్ కానీ వేసి దానిపైన అంటే ఆచ్ఛాదనగా అంటే దాని మీద వేయకూడదు, ఆ ఇల్లు ఇల్లుగానే ఉంచాలి. ఆ పైన అంతా కూడా చుట్టూరుతా కూడా అప్డేట్ చేసి ఆ చుట్టుపక్కల ఇళ్లను కూడా కొంచెం తీసి అది మహాక్షేత్రంగా దాన్ని భాసిల్లే విధంగా దాన్ని చక్కగా ఒక ఏదో ఒక మన అమ్మమ్మోళ్ళ ఇంటికో మన నాయనమ్మోళ్ళ ఇంటికో పల్లెటూరు వెళ్ళినట్టుగా ఆ ప్రదేశం అట్లా ఉండకూడదు. చక్కగా అద్భుతమైన క్షేత్రంగా విరాజిల్లాలంటే ప్రభుత్వం వారు తక్షణం దాన్ని గొప్ప క్షేత్రంగా మార్చడానికి ఆ ఇంటిని సంరక్షించే బాధ్యత లోకేష్ గారు చేయిస్తున్నారు. చాలా సంతోషం మీకు. ఆ బ్రహ్మం గారి యొక్క ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. ఆయన ఎంతో క్షోభ చెందితేనే ఆ ఇల్లు కూలుతుంది తప్పితే విడిగా జరగదు. దాన్ని మీరు వెంటనే పునరుద్ధరించ ఇస్తాన్నారు. మీకు ఆయన ఇప్పటికీ రక్షగా ఉంటారు. శుభం భవతు. తప్పకుండా మీరు వెంటనే దాన్ని శాస్త్రోక్తంగా ఈ విధ పురాతనమైన కట్టడాన్ని యథావిధంగా చేయించి ఆ పైన మళ్ళీ దాన్ని చక్కగా ఓపెన్ చేసి ఆ తలుపులన్నింటినీ కూడా కొంచెం జాగ్రత్తలు పాటించి వాటన్నిటి శుభ్రపరిచి చక్కగా పాడుబడిన ఇంటిగా ఉంచారు దాన్ని. అట్లా కాకుండా దాన్ని అంతా కూడా ప్రజలందరూ కూడా ఒక చక్కటి క్షేత్రంగా చూసే విధంగా దాన్ని మలచాలని నేను కోరుకుంటున్నాను. శుభం భవతు మే సదాశివం.